రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా కడప జిల్లా Mydukur లో అంగన్వాడీ అక్కచెల్లెమ్మలు చేపట్టిన ఆందోళన 8వ రోజుకు చేరుకుంది. 8వ రోజు ఆందోళనలో భాగంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద వంట వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ రోజు 8వ సమ్మె చేపట్టి మేము 8వ రోజు. ఈ రోజు మా కార్యక్రమంలో వంట వార్పును చేస్తున్నాము. రోడ్ల మీదకి వచ్చి ఇంతమంది మహిళలు తమ ఆక్రోశాన్ని వెల్లజేస్తున్నారంటే వాళ్ళ కడుపులో ఎంత బాధ కలిగిందో, ఎంత ఇబ్బంది పడుతుంటే రోడ్లపైకి రారు. సామాన్యంగా స్త్రీలు రోడ్లపైకి రావడానికి నిరాకరిస్తారు. అలాంటి వాళ్ళు ఈ రోజు ధైర్యం చేసి ఎంత కసి ఉంటే, ఎంత కష్టం కలిగిందో, వాళ్ళకి ఎంత బాధ కలిగితే రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు కార్యక్రమం పెట్టుకొని సమ్మె చేస్తున్నారు. జగనన్నకి ఇవన్నీ తెలియడం లేదా? వాళ్ళు బయటకు వచ్చి మాలాగా 7,000 జీతం తీసుకొని మాలాగా ఒక నెల వాళ్ళు సంసారాలు గడిపితే గినక మేము ఈ ఉద్యోగాలకు కూడా రాజీనామిస్తాము. మీరు మేమేం ఎక్కువ అడగడం లేదు, 26,000 వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం చేయమని అడుగుతున్నాం అంతే తప్ప మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు మంత్రులుగా అందరూ వచ్చి మాలాగా నిత్య జీవితం మేము సామాన్య మానవులం ఎలా గడుపుతున్నామో అలాగా మీరు కూడా 11,500 ఒక 7,000 ఆయాకిస్తున్నారు. ఇలాంటి జీతాలు తీసుకొని మీరు కూడా ఒక నెల అంతా గడిపితే మీకు అర్థమవుతుంది మా బాధ ఏదో. మీరు ప్యాలెస్లలో కూర్చొని చేస్తే కాదయ్యా, మీరు కూడా రోడ్ల మీదకి వచ్చి మాలాగా సామాన్య మానవుల్లా గడిపితే అర్థమవుతుంది. జగనన్న ఖబర్దార్, వచ్చే మా రోజులే ఇప్పుడు ఈ రోజులు ఉండొచ్చు, నెక్స్ట్ తర్వాత మా రోజు వస్తుంది, ఆ రోజు మా పవర్ ఏంటో చూపిస్తాము. అప్పుడు జగనన్న గారు దిగి వస్తారు.
8వ రోజుకు మా సమ్మె చేరుకోవడం జరిగింది. ఈ 8వ రోజున ప్రతి ప్రాజెక్టు కార్యాలయంలో అంగన్వాడీ వర్కర్లు వంట వార్పుతో మొదలుపెట్టి మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్య ఎంతవరకు పరిష్కారం చేయగలుగుతారో ప్రభుత్వం అధికారుల వైపు మేము తీసుకెళ్లి మా సమస్యలను పరిష్కరించే వరకు చేసుకుంటాము. ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను సచివాలయ సిబ్బందితో మిగిలిన అధికారులతో కలిసి అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్లు మెయిన్ సెంటర్లలో ప్రహరీ ప్రాంగణంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను టీచర్లతో ఓపెనింగ్ చేపించి అక్కడున్న మిడ్ డే మీల్స్తో వండించి వార్చి పెడతామని చెప్పేసి చెప్తున్నారు. మేము తెలంగాణ ప్రభుత్వం 26 రోజులు సమ్మె బాట పట్టి ధర్నా చేపట్టి వాళ్ళు సాధించుకున్నారు హక్కులు. అక్కడ చేయలేని విధి విధానాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి, ఈ ప్రభుత్వంలోనే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మేము చెప్తున్నాము, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మె విరమించము. వంట వార్పే కాదు, ముష్టే కాదు, ఏమైనా చేసి మేము మా సమస్యలను పరిష్కరించేంత వరకు మేము రోడ్డు బాటే పడతాము, సాధించుకుంటాం కూడా. అంగన్వాడీ అక్కలు కష్టము ఎంతవరకు ఉందో కూడా మీకు తెలుసు. చిన్న పిల్లలను మాతా శిశు సంరక్షణ అంటూ ICDS నియమించిన పథకాలు ఏమి కూడా అంగన్వాడీ వర్కర్లకు వర్తింప చేయకుండా మీరు చెప్పిన మాటే మేము అడుగుతున్నాము. తెలంగాణ ప్రభుత్వం కన్నా మన ప్రభుత్వం అధికారం లేక వస్తే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. 1000 రూపాయలు కదా, 1000 పైసలు కూడా ఇవ్వకని పరిస్థితి అయింది. దుర్మార్గమైన పరిస్థితి ఏర్పాటు అయింది. ఈ రోజు మేము అడుగుతున్నాము, మాకు ఇచ్చే వరకు మేము ఈ సమ్మె విరమించము. మమ్మల్ని చర్చలకని పిలిచి 3 మార్లు చర్చల మాట మాట వెనుదిరిగి మమ్మల్ని వెనక్కి పంపించారు. ఈ రోజు కూడా చర్చల కోసమే ఎదురు చూస్తున్నాము. మా సమస్యలు పరిష్కరించాలి, మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలి. ఇవన్నీ మాకు మీ ముందు 11 డిమాండ్స్ మేము పెట్టాము. కనీసము ఏ డిమాండ్ కూడా పరిష్కరించకుండా నోటి మాటలతో మన చెల్లులకు ప్రభుత్వం ఇచ్చిన మొబైల్స్కు 62 ఏళ్ళ వర్తింపు చేశాము, 50 నుంచి 1,00,000 రూపాయలు పెంచాము, వయో పరిమితి 62 ఏళ్ళకు చేశామని చెప్పేసి మెసేజ్లు మాత్రం పంపించారు. నోటి మాట కానీ చేతి రాత కానీ లేకుండా మమ్మల్ని మబ్బి పెట్టి ఎన్ని రోజులు మమ్మల్ని మోసాలు చేసి ఈ విధంగా వర్క్ చేయించుకుంటారు. మా విధి విధానాలు మేము ఎంత కష్టపడుతున్నామో మీకు తెలుసు. ఇప్పుడు మమ్మల్ని సచివాలయ ఉద్యోగులతో మా అంగన్వాడీ కేంద్రాలను పగలగొట్టించి ఎన్ని రోజులు చెప్పించుకుంటారో అది కూడా చూస్తాం మేము. ఏ విధంగా అనేది కూడా మేము తెలియజేస్తున్నాము. అక్క చెల్లెమ్మల మాట నిలబెట్టుకోలేని అన్న అనేది మాట అనిపించుకుంటారా? అక్క చెల్లెమ్మలకు అండగా ఉంటానని చెప్పేసి మాట నిలబెట్టుకుంటారా? అది మీకే ఇస్తున్నాం ఛాయిస్.
నువ్వు కేంద్ర ప్రభుత్వానికి తొత్తులు కాస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు సూపర్వైజర్లకు సిడిపి వాళ్ళకు సాయిరాలు ఇస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? నాకు మందబలం ఉందని సచివాలయ సిబ్బందిని, గ్రామ వార్డు మా మెంబర్లందరినీ మా అంగన్వాడీల మీదకి ఉసిగొలిపి మా మీద ఇది చేస్తున్నావా? ఎక్కడైనా కానీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో గవర్నమెంట్ అనేది ప్రజలకు రక్షణగా నిలవవలసినటువంటి ప్రభుత్వమే. ప్రభుత్వానికి వాళ్ళ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి మా అంగన్వాడీ కార్యకర్తల యొక్క తాళాలను పగలగొట్టి అంటే గవర్నమెంట్ పనిచేసే వాళ్ళనే గవర్నమెంట్ వాళ్ళతోనే ఇది చేసినామంటే మన ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం లేదు, నియంతగా పరిపాలన చేస్తున్నావు. ఇంతకు ముందు ఇక్కడ ఎవరు జర్మనీ నియంత అయినటువంటి హిట్లర్ చేసినటువంటి నీ పాలనలో ఎమ్మెల్యేలకు నీతో మాట్లాడే అవకాశం లేదు, ఎంపీలకు మాట్లాడే అవకాశం లేదు, ప్రజలు వచ్చి గోడును వినిపించుకునేటువంటి అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, నిన్ను తుగ్లక్ అని ఎందుకంటున్నారంటే ఇంతకు ముందు మహమ్మద్ బిన్ తుగ్లక్ దేవగడ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి దేవగడకు అన్నట్లు మార్చినట్లు నువ్వు ఈ ఇదిని విధానాన్ని చేసి మాట తప్పి మడమ తిప్పను నేను అన్నటువంటి వాడి మాట తప్పి మడమ తిప్పుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి నువ్వు అర్థం చేసుకో. అక్క చెల్లెమ్మలారా, నేను ప్రభుత్వం లేక వస్తే మీ మీ కొడుకులకు మామగా ఉంటా, మీకు అన్నగా ఉంటా, మీకు సేవ చేస్తానని ఎన్నో మాటలు చెప్పినటువంటి నువ్వు ఈరోజు మాట తప్పి మడమ తిప్పుతున్నావు. మేము ఇదే విధంగా ఒక ఉప్పెనల, ఒక ఝాన్సీ లక్ష్మిగా, ఒక రాణి రుద్రమగా ఇంకా రాబోయే రోజుల్లో మా ఉద్యమాన్ని ఇది చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
Mydukur మున్సిపల్ వర్కర్స్ మరియు ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు, అలాగే భవన నిర్మాణ సంఘం నాయకులు ఈ సమ్మెకు సంఘీభావంగా ఇక్కడికి రావడం జరిగింది. న్యాయమైన అంగన్వాడీ కోరికలను తీర్చలేని రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా ఇవాళ ఇక్కడ ఈ సమ్మెకు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే న్యాయమైన కోరికలను తీర్చే దాంట్లో నేను ముందుంటాను అని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు మొండి చేయి చూపించే పరిస్థితి తయారైంది. నువ్వు చెప్పిన వాగ్దానాలనే నువ్వు నెరవేర్చలేక నువ్వు మాట తప్పను మడమ తిప్పను అంటూ ఈరోజు మాట తప్పడము, అలాగే చెప్పిన మాటను నెరవేర్చుకోలేని నువ్వు మడమ తిప్పడం కూడా ఈరోజు జరిగింది. దీన్ని త్వరలోనే నువ్వు పరిష్కరించకపోతే నీ రాష్ట్ర ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా శంకరగిరి మాన్యాలను పట్టాల్సిన పరిస్థితి ఆసన్నమవుతుంది. వీళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనము, ఈఎస్ఐ, పిఎఫ్ ఇలాంటి కనీస వేతనాలను అలాగే మెయిన్ అంగన్వాడీలుగా చేర్చమని ఇలాంటి సమస్యలతోనే ఈరోజు జరిగే సమ్మెను పూర్తి స్థాయిలో మీరు ఇప్పటికైనా మేల్కొని ఈ సమ్మెను విరమింపజేసేది తట్లుగా, అంటే ఈ సమస్యల సాధన కోసం నువ్వు కృషి చేసి చేయకపోతే రాబో రోజుల్లో ఎదుర్కొనే పరిణామాలకు నువ్వు సిద్ధంగా ఉండాలని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు కామ్రేడ్.